హాయ్ అండి. అసలు Gastric సమస్య మనల్ని ఇబ్బంది పెట్టకుండా మన lunch plate ఏ విధంగా బాగుంటే బాగుంటుందో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. కర్రీస్ ఎక్కువ తినాలి, అలాగే రైస్ తక్కువ తీసుకోవాలి అని చాలామంది చెప్తుంటారు. కానీ కర్రీస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుని ఎక్కువగా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఎప్పుడు కూడా మనం భోంచేసేటప్పుడు ఏదో ఒక పచ్చడిని, మన ఆరోగ్యానికి అవసరమైన ఉసిరికాయ, డబ్బకాయ లాంటి పచ్చళ్ళు పెట్టుకుంటే మన డైజెషన్కి అవసరమైన ఎంజైమ్స్ మనకి లాలాజలంలో ప్రొడ్యూస్ అవుతాయి. అలాగే మొదటి ముద్దలో ఏదో ఒక కారప్పొడి, మన ఆరోగ్య సమస్యను బట్టి ఏదో ఒక కారపొడంతో నేతితో మొదటి ముద్దను తీసుకోవాలి. సెకండ్ వన్, ఉప్పు, కారం, నూనెలు పూర్తిగా తగ్గించి వేసినటువంటి కూరల్ని మాత్రమే ఎంత రైస్కి అంత కర్రీ తీసుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు సమానంగా వేసుకున్న కూరల్ని మాత్రం చాలా పొడి పొడిగా కలుపుకుని తింటేనే మనకి Gastric అనేది రాకుండా ఉంటుందండి. మస్ట్గా మనం పెరుగుతో అయితే మన ప్లేట్ ఎండ్ చేయాలి. అలా కాకుండా చపాతీ తీసుకునే వాళ్ళైతే పెరుగు చట్నీతో మాత్రం మస్ట్గా తీసుకోవాలి.